Wall, godown wall, boundary wall, garden kerbing, precast compound wall ఉత్పత్తులను తయారు చేసే మొట్టమొదటి పరిశ్రమ. మంచి నాణ్యత గల ముడి పదార్థం అద్భుతమైన ఉత్పత్తి నాణ్యతను నిర్ధారిస్తుంది. కాబట్టి మేము దానిపై రాజీపడము. మా వద్దకు తెచ్చే ఇసుక నాణ్యతగా లేకున్నా దాన్ని అంగీకరించము. ముడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్ష సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ని కలిగి ఉన్నాము. మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ని కాదు, ప్రీ స్ట్రెస్ని తయారు చేస్తాము. దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే హెచ్టీ వైర్ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్లో ప్రబలంగా ఉన్న హెచ్బి వైర్ కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము. తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక. దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ. దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది. దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది. నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము. మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు. వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు. మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము. తిరుపతి ప్రీకాస్ట్, ట్రస్ట్, లెగసీ ఎప్పటికీ.
నమస్తే, welcome to N nine T V Telugu news. జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి జిల్లాలో సహకార రంగాన్ని బలోపేతం చేసేందుకు సంబంధిత శాఖల వారి అధికారులతో చర్చించి భవిష్యత్ కార్యాచరణతో రానున్న సమావేశం నిర్వహించాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి ఆదేశించారు. మంగళవారం స్థానిక జిల్లా కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో పంతొమ్మిది శాఖల అధికారులతో ఐదవ తూర్పు గోదావరి జిల్లా సహకార అభివృద్ధి కమిటీ సమావేశం జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో జిల్లా అధికారులు, ఏలూరు, కాకినాడ డీసీసీబీ సీఈఓలు, జిల్లా పరిషత్ సీఈఓలు, కమిటీ మెంబర్స్ పాల్గొన్నారు. ఈ సమావేశంలో పంతొమ్మిది శాఖలకు చెందిన అధికారులు, జిల్లా కోఆపరేటివ్ అధికారి ఎం జగన్నాథరావు, జిల్లా వ్యవసాయ అధికారి ఎస్ మాధవరావు, పశుసంవర్ధక శాఖ అధికారి K Srinivasarao, Eluru Z P C E O Subbarao, Kakinada Z P deputy C E O Ram Gopal, ఇతర శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జరుపుకుంటున్నాం. అందరికి కూడాను ఈ మీటింగ్ హాజరవుతున్న అందరు అధికారులకి కూడా సహకార శాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ వరకు అంటే District Cooperative Development Committee meeting, D C T D C T C meeting అంటే డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ డెవలప్మెంట్ కమిటీ అనేది కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది.
Now you are sharing ఎప్పుడైనా?
Yes madam. Madam
Please continue D C O గారు.
Yes madam. మరి మనకు లాస్ట్ ఫోర్త్ డిసిసి వరకు ఈ కమిటీ కమిటీ అనేది ఓన్లీ ట్వెల్వ్ మెంబర్స్తో మాత్రమే మనం చేసుకోవడం జరిగింది. అచీవ్మెంట్స్, గోల్స్ ఏ ఏ ఏ అయితే ఉన్నారో అయితే పన్నెండు మంది ఉన్నారు. ఇప్పటికి ఈ కమిటీ డిసిడిసి కమిటీలు ఇప్పుడు పంతొమ్మిది మంది సభ్యు మెంబర్స్తో మనకు కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది. ఒకటి డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు చైర్మన్గా ఉన్నారు. ఫార్మర్స్ వెల్ఫేర్కి ఆయన మెంబర్గా ఉన్నారు. District officer, Department of Food and Civil Supplies వారు ఉన్నారు. అలాగే డిపార్ట్మెంట్ ఆఫ్ ల్యాండ్ మేనేజ్మెంట్ ఉన్నారు, మెంబర్గా ఉన్నారు మేడం. అలాగే డీడీఎం నాబార్డు గారు కూడా one of the member madam. అలాగే రిప్రజెంటేషన్ ఆఫ్, అలాగే ఎస్డబ్ల్యూసిపి నుంచి కూడా ఒక మెంబర్ మనం మెంబర్గా ఉన్నారు. అలాగే డబ్ల్యూ
చేసిన వర్క్ షెడ్యూల్ చూసుకుంటే they're all trainings and workshops.
Uh, This is proposed by uh, Department of Cooperation, madam.
D C O గారు, ఎందుకు ఆల్ సెమినార్స్, వర్క్ షాప్స్ ఇవే పెట్టారు? Thing is trainings and workshops అనుకోండి. సో మీరు ఆల్రెడీ డిసైడ్ చేశారు what officer is responsible for which activity అని. సో దాని ప్రకారం చేస్తారు.
Yes madam.
But యాక్చువల్గా మనకి కోఆపరేటివ్స్ లో ఉన్న issues already other district officials చెప్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, మనకి కోఆపరేటివ్స్ లో మీరు లోన్స్ ఇవ్వట్లేదు టెనెంట్ ఫార్మర్స్ కి.
Respond.
Why you not included this?
మీరు సజెషన్స్ ఇవ్వండి మేడం, ఇప్పుడు మనం ప్రపోజ్ చేద్దాం మేడం.
ఇప్పుడు మీరు సెకండ్ ఎజెండా చూసుకుంటే, setting up new multiple PACS under category of state government, poultry. What for this PACS when you are not able to extend loans?
Madam, ఇప్పుడు మీరు చెప్పిన లైన్స్లోను లైన్ డిపార్ట్మెంట్స్ హెల్ప్ తీసుకుని ఎక్కడైతే రిక్వైర్మెంట్ ఉందో అది బేస్ చేసుకుని చేస్తాం మేడం. అలాగే యాక్టివిటీ యాక్టివిటీ ప్రకారం చేస్తాం.
అండి. అండ్ ఒక్కొక్క డిపార్ట్మెంట్ లో ఉన్న స్కోప్ ని డిస్కస్ చేయండి. Scope very specific. So ఈ యాక్టివిటీ అంటే సింగిల్ లైన్ లో ఉండాలి.
Yes madam.
ఈ యాక్టివిటీ చేస్తే సొసైటీస్ ఫామ్ చేయడానికి డిసైడ్ చేసుకొని ఈచ్ డిపార్ట్మెంట్.